మన వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ముందుగా మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మన వీడియోస్ మరికొంతమందికి వెళ్తుంది. Please like and share and subscribe చేయండి. ఇక ప్రస్తుతం టాలీవుడ్లో ఓ రేంజ్లో రీ-రిలీజ్ వేడుకలు జరుగుతున్నాయి. ఇక అదే తరంలో సూపర్ స్టార్ హీరోలుగా పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాలు బాగా జోరు అందుకున్నాయి. ఇక అలాంటి హీరోనే హీరో మహేష్ బాబు పుట్టినరోజు వచ్చేస్తున్నది. అలాంటి తరుణంలోనే ఇదివరకే రిలీజ్ అయిన కలేజా నుంచి బాక్స్ ఆఫీస్లో సాలిడ్ అప్డేట్ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ఈ రీ రిలీజ్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన అతడు మూవీని ఇప్పుడు రీ రిలీజ్ చేయనున్నాడు. ఆగస్టు 9న ఈ సినిమా థియేటర్లోకి రానుంది. ఇక అప్పట్లో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సాలిడ్ అప్డేట్తో మళ్ళీ మంచి కలెక్షన్ వచ్చేసింది. ఇక మహేష్ బాబు త్రిష జంటగా త్రివిక్రమ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ అతడు సినిమా 2005లో రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్తో అదరగొట్టింది. కానీ వారి విజయాన్ని అందుకోలేకపోయింది. కానీ టాలీవుడ్లో మాత్రం అతడు భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఈ సినిమా ఆగస్టు 9న రిలీజ్ అవుతుందని మేకర్స్ ప్రమోషన్లు కూడా మొదలుపెట్టారు. ఇక ఇప్పటికే అతడు రిలీజ్ ట్రైలర్ కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ సినిమాకు రిలీజ్ కాకముందే రికార్డులు సృష్టించింది. ఇక ఇంకా రిలీజ్కు వారం రోజుల ముందే ఓవర్సీస్గా హంగామా జరుగుతుంది. అడ్వాన్స్ బుకింగ్లో కూడా ఏమాత్రం తగ్గలేదు మన మహేష్. ఇక బుకింగ్తో ఆ వారం ముందు రిలీజ్ అవుతుందని కోటి రూపాయలు ఆ మార్కును దాటిందని ఇప్పటికే ఏ రిలీజ్ ఈ సినిమా లాంటి రికార్డులు క్రియేట్ చేయలేదని ఒక్క ఓవర్సీస్లోనే కాదు, ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అతడు రికార్డును సృష్టించింది. ఇక ఇప్పటికే ఈ సినిమాపై నైజాంలో ఎసిఎన్ సునీల్ రిలీజ్ చేశారు. ఇక హైదరాబాద్లోని పలు థియేటర్ల హౌస్లు ఫుల్ అయ్యాయని దీంతో మహేష్ ఫ్యాన్స్కు అది మహా హీరో రేంజ్ అంటూ నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ సినిమాపై రిలీజ్ తర్వాత ఎలాంటి కలెక్షన్ రాబడుతుందో ఇక చూడాలి మరి. మహేష్ బాబు రాజమౌళితో తీస్తున్న SSNB ఈ సినిమా కూడా పట్టలేకపోతుంది. ఇక ఈ తరుణంలో మహేష్ బాబు ఈ రిలీజ్ వేడుకను ఫ్యాన్స్కు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక అదే తరుణంలో ఫ్యాన్స్తో పాటు మహేష్ బాబు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. చూడాలి బాక్సాఫీస్ వద్ద ఈ రేంజ్ కలెక్షన్ ఎవరు దాటారో మరి. మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.